అన్న ఇప్పుడే Arjun Son of Vyjayanthi movie చూసి వస్తున్నా. నిజంగా బింబిసార బింబిసార సినిమా ఒక రేంజ్ కళ్యాణ్ రామ్ సినిమాలో. ఇక నుంచి ఆ సినిమా పేరు మర్చిపోతాం మనం, ఆ సినిమా పేరు మర్చిపోతాం. ఆ సినిమాని మించిపోయి ఉంది అసలు నిజంగా. మదర్ సెంటిమెంట్ కానీ ఆ ఫైట్స్ కానీ అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ మామూలు లేదన్నా. నిజంగా ఒక సినిమాలో ఒక విలన్ ఉంటాడు, మెయిన్ విలన్. కానీ ఈ సినిమాలో ముగ్గురు నలుగురు విలన్లు, ప్రతి ఒక్కడు కూడా మెయిన్ విలన్. అంటే ఒక రేంజ్. ఇది ఇది క్లైమాక్స్ ఫైట్, ఇదే క్లైమాక్స్ ఫైట్, ఇదే క్లైమాక్స్ ఫైట్ అన్న రేంజ్లో ఉంది. లాస్ట్ క్లైమాక్స్ ఫైట్ అయితే మాత్రం మామూలు లేదు, గూస్ బంప్స్ అనమాట. ఇంకా మదర్ సెంటిమెంట్తో లాస్ట్ క్లైమాక్స్ ఫైట్ అయితే మాత్రం సినిమా రిలీజ్ రివీల్ చేయకూడదు. ఆ సీన్ అయితే మాత్రం ఎవడో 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 ఎక్స్పెక్ట్ చేయడు. ఒక తెలుగు ఇండస్ట్రీలో ఇలాంటి సీన్ ఎవడో కూడా పెట్టాడు. తమిళ సినిమాలు న్యాచురల్గా ఉండే సినిమాలు, తమిళ సినిమాల్లో అలాంటి సినిమాల్లో ఉంటుంది ఇలాంటి న్యాచురల్ సీను. ఆ సీన్ అయితే మాత్రం ఎవ్వరు ఎక్స్పెక్ట్ చేయలే, ఆ సీన్ పెట్టారు లాస్ట్ క్లైమాక్స్ అయితే మాత్రం. నిజంగా నాకైతే మాత్రం మతిపోయింది సినిమా. వైజయంతి మేడం నిజం చెప్తున్నా, కర్తవ్యం సినిమాలో ఫైట్ చూసాం విజయశాంతి గారి, కానీ ఆ సినిమాని మించిపోయి ఈ ఏజ్లో కూడా గాల్లో ఎగిరి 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 ఫైట్ చేయడం ఒక పోలీస్ ఆఫీసర్గా ఈ సినిమాకి ఆవిడ తప్ప వేరే వాళ్ళు అయితే యాక్ట్ అవరేమో అని నాకు అనిపించింది. ఆ రేంజ్లో ఉంది ఆవిడ యాక్టింగ్. అంటే వీళ్ళిద్దరు సెంటిమెంట్ అయితే మాత్రం నిజంగా తల్లి కొడుకుల మధ్యలో కూడా ఇంత సెంటిమెంట్ ఉంటుంది, ఇంత సెంటిమెంట్ ఉండదు ఏమో అనిపించింది నిజంగా. సినిమా డైరెక్షన్ ఎవరైతే ఉన్నారో డైరెక్షన్ స్క్రీన్ పై మొత్తం ఏ టు జెడ్ కూడా ఒక లెవెల్లో వెళ్ళిపోయింది, ఒక లెవెల్లో వెళ్ళిపోయింది. ఫస్ట్ హాఫ్ బాగుంది, సెకండ్ హాఫ్ బాగుంది, ఇది లేదు. ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు కూడా గుద్దుకుంటే పోయే డైరెక్టర్. హ్యాట్స్ ఆఫ్ సార్ మీకు, హ్యాట్స్ ఆఫ్. ఇలాంటి సినిమాలు పడితే కళ్యాణ్ రామ్ నిజం చెప్తున్నా ఎన్టీఆర్ని కూడా మర్చిపోతాం మనం, ఎన్టీఆర్ని కూడా మర్చిపోయింది.